నీ ఇష్టం వచ్చినట్లు నా సన్నిధికి నువ్వు వచ్చినట్లయితే నాకు గౌరవం లేకుండా అసలు నువ్వు నా సన్నిధిలోకి రావద్దు అన్నాడు. ఎంత కఠినంగా మాట్లాడారండి దేవుడు. అవును, నిష్టపరులు నీతియుక్తమైన బలులు అర్పించి దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మహిమ కొరకు జీవించే భక్తులంటే ఆయనకి ఇష్టం. హృదయంలో తండ్రి స్థానం ఇచ్చిన వారంటే ఆయనకి ఇష్టం. ఆయనకు శ్రేష్టమైన వాటిని ఇచ్చేవారంటే ఇష్టం. హృదయము ప్రశస్తమైన పరిశుద్ధమైన వ్యక్తులుగా ఉండి ఆరాధన చేసేవాళ్ళంటే ఆయనకి ఇష్టం. దేవునికి మహిమ కలుగునుగా. నా మందిరం తొక్కడానికి కూడా మీకు అవకాశం ఇవ్వను అన్నాడు. పాత నిబంధనలోనే పూర్వపు ప్రవక్తలతో దేవుడు మాట్లాడారు. మరి ఇప్పుడు ఊరుకుంటారా? ఇప్పుడు ఇష్టం వచ్చినట్లు స్వభావం కొద్దిగా నీ మనసుకు నచ్చినట్టు.